కేటీఆర్‌ని అరెస్ట్ చేస్తారని అయితే ఒక రూమర్ అయితే బయటకు వస్తుందండి. ఎక్కువ రీసెంట్‌గా వినిపిస్తూ ఉంది. ఆహ్, కేటీఆర్ అయితే కే- ఆయన ఆయన ఇప్పుడే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని అవకతవకలు జరిగినాయి. దాని మీద అయితే అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఆహ్, కుట్ర జరుగుతుంది. లేకుంటే కుట్ర అనకూడదు, ఎందుకంటే తప్పు చేసినప్పుడు అరెస్ట్ చేయడం తప్పులేదు కాబట్టి. కానీ ప్రస్తుతానికైతే ఆహ్, అరెస్ట్ చేస్తారని అయితే గట్టిగా గట్టిగా వినిపిస్తుంది. చాలా పెద్ద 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 నేతలు కూడా మాట్లాడుతున్నారు. కేటీఆర్ జైలుకి వెళ్తాడు, జైలుకి వెళ్తాడు అనేది చెప్తూ ఉన్నారు. మరి కేటీఆర్ జైలుకి వెళ్ళాడంటే మరి తెలిసిందే కదా, రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొంచెం గట్టిగానే జరుగుతుంది. అలానే కేటీఆర్ కూడా చాలా హాస్యాస్పదంగా మాట్లాడడం చూసాం. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారంటే ఆయన ఖచ్చితంగా ఒక మాట అన్నారు. చాలా సరదాగా అన్నాడా లేకుంటే సీరియస్గా అన్నాడా అనేది పక్కన చూస్తే, ఆహ్, నేను నన్ను అరెస్ట్ చేస్తే నేను జైల్లోకి వెళ్తాను, జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత పాదయాత్ర చేస్తాను, నేను మళ్ళీ నేను సీఎం అవుతాను అన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చినాకనే ఆయన కూడా సీఎం అవడం చూసాం, పాదయాత్ర చేసి సీఎం అయ్యాడు. అలానే నేను కూడా జైలుకి నన్ను పంపిస్తే మంచిగా వెళ్తాను, చాలా సంతోషంగా వెళ్తాను, వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ ఆ, పాదయాత్ర చేసి సీఎం అవుతానైతే ఆయన అయితే కామెడీగా అన్నాడా సీరియస్గా అన్నాడా కానీ అన్నాడు అయితే అతనైతే. మరి చూడాలి, ఇప్పుడు అందరికీ అదే జరుగుతుంది కదా. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సీఎం అయ్యారు. దాని ముందు జగన్మోహన్ రెడ్డి జైలుకి వచ్చినాక సీఎం అయ్యారు. ఈ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే అందరికి కలిసి వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అలానే జైలుకి వచ్చి సీఎం అవ్వడం చూసాం. ఇలా అందరికి కలిసి వస్తుంది కాబట్టి ఆ, మరి కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేస్తే మరి ఎలాంటి పరిస్థితులు అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది రేవంత్ రెడ్డి అనేది చూడాలి. ప్రస్తుతానికైతే అరెస్ట్ చేసే దిశగా అయితే వెళ్తున్నారు, గవర్నమెంట్ అయితే చూస్తుంది. మరి అరెస్ట్ చేస్తారా లేదని చూడాలి. ప్రస్తుతానికైతే రీసెంట్గానే కేసీఆర్ కూడా సభకు వచ్చారు. ఈ సం- ఈ ఆ- ఈ సంవత్సర కాలంలో అటు ఇటు సంవత్సరం అవుతుంది, త- చాలా ఒకటి రెండు సార్లు వచ్చారు ఆయన అయితే. నిన్న కూడా వచ్చారు. దాన్ని సంబరాలు సంబరాలు చేసుకున్నారు ఆ, కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మటుకు. మరి చూడాలి, ప్రస్తుతానికి అయితే కేటీఆర్ అరెస్ట్ అనేది చర్చనీయాంశంగా మారింది. అరెస్ట్ చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది చూడాలి. ప్రస్తుతం ఆయన అయితే ఆయన అరెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది అతనైతే కోరుకుంటున్నాడు. ఎందుకంటే సీఎం అవుతానని అయితే చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాడు కేటీఆర్.